మా శ్రమకు సమాధి కట్టారు, మీ ఆధిపత్యానికి సమాధి కట్టబోతున్నాం అని తెలియజేస్తున్నాం. మరి బీసీ నినాదం అనేటి ఒక పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే బీసీ రిజర్వేషన్లు నలభై నాలుగు శాతం ఇచ్చారు. అది ఇచ్చి ఉండి ఉంటే, అమలై ఉండి ఉంటే ఇవాళ పరిస్థితి ఈ విధంగా ఉండేది కాదు. కాబట్టి ఎట్లా పోటీ చేసిండ్రు, వాళ్ళు ఏ విధంగా రాష్ట్ర అధ్యక్షులు తీసుకుంటున్నారు, ఒక ఉపాధ్యాయుడు రాజకీయ నాయకుడి కంటే ఎక్కువ హోదాను ఎట్లా మెయింటైన్ చేస్తున్నాడు, ఆర్థిక వనరులు ఎట్లా పెరిగినాయి, సమాజం అర్థం చేసుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర అధ్యక్షులుగా కనీసం మేము ఆవేదన, ఆక్రందన తెలియజేయవలసిందిగా మీ అందరూ తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you. Vote of thanks చెప్పవలసిందిగా మరి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బీసీ ఉపాధ్యాయ సంఘం డైరీని ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీ అందరి సమక్షంలో ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇది ఇంతకుముందు చిరంజీవి సార్ చెప్పినట్టు సోషల్ జస్టిస్ డే రోజే ఈ డైరీని ఆవిష్కరించుకోవడం ఇంకా కొత్త శక్తిని ఇచ్చింది, అదేవిధంగా ఎంతో స్ఫూర్తినిచ్చింది. మాకు తెలియకుండానే ఒక ప్రత్యేకమైన దినం రోజు ఈ డైరీని ఆవిష్కరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా బీసీ ఉపాధ్యాయ సంఘం చాలా సంవత్సరాలుగా బీసీ ఉపాధ్యాయుల హక్కుల కోసం, బీసీ ఉపాధ్యాయుల సమస్యల కోసం, సామాజిక రిజర్వేషన్ల సాధన కోసం, అదేవిధంగా బీసీ ఉపాధ్యాయులకు పోస్టింగులో, ప్రమోషన్లలో, క్రిమిలేయర్లో ప్రతి సందర్భం వచ్చినప్పుడు తన శక్తివంతం లేకుండా బీసీ ఉపాధ్యాయ సంఘం పోరాటం చేస్తుంది. బీసీ ఉపాధ్యాయ సంఘానికి మేము బీసీ సంక్షేమ సంఘం ఇలా కొండంత అండగా ఉన్నాం. బీసీ ఉపాధ్యాయులు చేసేటువంటి సమస్య త్రీ వన్ సెవెన్ జీవో మీద కానీ, అదేవిధంగా చాలా రకమైనటువంటి సమస్యల మీద వాళ్ళు పోరాటం చేసినప్పుడు వారికి మద్దతుగా మేము నిలబడినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా